అందరికీ నమస్తే అండి ఒక పక్క విజయసాయిరెడ్డి రాశలీల గురించి మీడియా మొత్తం కూడే కోతుంటే మా సాక్షిలో మాత్రం ఎప్పట్లాగే విషప్రచారం మళ్ళీ చంద్రబాబు నాయుడు పైన బురద చల్లే ప్రయత్నం అనమాట చంద్రబాబు నాయుడు అంట సిపిఎస్ రద్దు నేను సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పేసి ఇప్పుడు జీపీఎస్ అమల్లోకి తీసుకొచ్చారంట మా సాక్షి యాంకర్ ఈశ్వర్ గారు చెప్పే మాట్లాడి ఒకసారి మొట్టమొదటగా ఈడు మాట్లాడే ముందు విజయసాయిరెడ్డి గురించి కూడా మాట్లాడాడు ఒకసారి వినిపిస్తాను చూడండి అదేంటో ఎవరు ఎవరికి కడుపు చేశారని కడుపు చించుకుని వార్తలు రాయడం తప్ప ఆ వార్తల మీద వచ్చిన డబ్బుతో తమ కడుపు నింపుకోవడం తప్ప చంద్రబాబు నెల రోజుల పాలనలో కడుపు మండి రోడ్డెక్కిన వారి గురించి ఒక్కడు రాయడు ఐదేళ్లు సాక్షి చేసింది అదే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మంత్రులు మాట్లాడినా ఎమ్మెల్యేలు మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి మాట్లాడినా సాక్షిత్తు జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద సభలు పెట్టేసుకొని పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి పెళ్ళాలని చెప్పేసి ఆయన వ్యక్తిగతం జీవితం గురించి మాట్లాడినప్పుడు సాక్షిలో రోజుల తరబడి డిబేట్లు పెట్టారు రోజుల తరబడి ఇంకా మీ నాయకులు ఉన్న లోఫర్గాలు ఉన్నాక మీ నాయకులు కొంతమంది వాళ్ళక ఇంకా దిగజారిపోయి ఇంతకంటే నీచంగా మాట్లాడినప్పుడు దాన్ని లైవ్ స్ట్రీమింగ్ ఇరవై నాలుగు గంటలు చేసి లూప్లో పెట్టేసి వాడు ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు నిత్యాది నిత్యంగా మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో దాన్ని లైవ్ స్ట్రీమింగ్ పెట్టేసి పెట్టేసేవారు లోపల పెట్టేసి ఇరవై నాలుగు గంటలు రన్ చేసేవాడు సాక్షి చేసింది ఐదేళ్ళు అదే ఎవరో ఎవరికి కడుపు చేత్తే విజయసాయిరెడ్డి రాజ్యసభ సభ్యుడు చిన్నోడు ఏం కాదు చిన్న కూసేం కాదు చిన్న పత్తి ఏం కాదు విజయసాయి రెడ్డి గత ప్రభుత్వంలో కీలక వ్యక్తి ఇప్పుడు వైఎస్ఆర్సిపి పార్టీకి నెంబర్ టూ లాంటి వాడు జగన్మోహన్ రెడ్డి తర్వాత అవును అనుకున్నా కాదనుకున్నా విజయసాయిరెడ్డి నెంబర్ టూ అంటే జగన్మోహన్ రెడ్డి ఏ వన్ అయితే విజయసాయిరెడ్డి ఏ టూ కదా అవునా ఒక రాజ్యసభ ఎంపీ మీద ఎలిగేషన్ వచ్చినప్పుడు చేసిన వ్యక్తి ఎవరో ఆమె భర్త మీడియా విష ప్రచారం ఇక్కడ ఆమె భర్త ఒక వాదనను ముందుకు తీసుకొచ్చాడు ఒక లెటర్ రాశాడు ఒక ఫిర్యాదు చేశాడు ఆయన ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తున్నాడు దాన్నే మీడియా హైలైట్ చేస్తుంది గతంలో మీరు ఎంతకన్నా ఎక్కువ చేశారు దానికి సమాధానం చెప్పడం మా అనేసి ఎవరో ఎవరో కడుపు చేస్తే సరే అసలు విషయానికి వద్దాం ఇప్పుడు మాట్లాడతాడు అనమాట సిపిఎస్ రద్దు ఇంకా ఎక్సెట్రా ఎక్స్వైజడ్డసారి వినిపిస్తుండే అదేంటో గురు గిరిజన మహిళను అవమానిస్తూ ఆమెను నడి పైకి లాగి నీచపు రాయడం తప్ప తొమ్మిదేళ్ల అభం శుభం తెలియని బాలిక అత్యాచారానికి గురై హత్యకు గురై ఆ మృతదేహం కనిపించకపోతే ఆ తల్లిదండ్రుల కడుపు కోత గురించి ఒక్కడు రాయుడు స్కూల్కి వెళ్ళే పిల్లాడికి పదిహేను మీరు రాయొచ్చు కదా సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను ఇంకో అక్కడ ఆల్రెడీ ప్రభుత్వం చేపట్టాల్సిన కార్యక్రమాలన్నీ చేపట్టింది ప్రభుత్వం చేయాల్సిందల్లా అక్కడ చేస్తుంది ఆల్రెడీ ప్రభుత్వం అవునా మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళి పరామర్శించలేదు జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇచ్చి అండి జగన్మోహన్ రెడ్డి ఎవరనుకున్నా కాదనుకున్నా ప్రతిపక్ష నేత నలభై శాతం మంది ఓట్లేసారు నలభై శాతం ప్రజలు ఓట్లు వేశారని చెప్పని మాట్లాడారు కదా మరి జగన్మోహన్ రెడ్డి వెళ్ళి ఆ బాధిత కుటుంబాన్ని పరామర్శించి తోచిన సహాయం ప్రభుత్వం తరపు నుంచి చేయాల్సిన సహాయం ఎలాగే చేస్తారు మీ పార్టీ తరపు నుంచి జగన్మోహన్ రెడ్డి పావల బిల్లైనా సరే వెళ్ళి పరామర్శించి అమ్మ ఇదిగో ఒక ఐదు లక్షలు ఉంచండి మీకు అన్యా మీకు జరిగింది అన్యాయమే ప్రభుత్వం తరపు నుంచి కూడా మీకు నష్టపరిహారం రావాలి ప్రభుత్వం కూడా మీకు ఎంతో కొంత డబ్బులు ఇవ్వాలి మీకు న్యాయం జరిగే విధంగా నేను ఉంటాను నేను అండగా ఉంటాను చెప్పి ఎందుకు చెప్పలేకపోతున్నాడు ఎందుకు వెళ్ళిపోతున్నాడు బెంగళూరు ఎందుకు పారిపోయాడు బెంగళూరు ఎందుకు పారిపోయా వెళ్ళొచ్చుగా అలాంటి అట్లకి వెళ్ళడం అలాంటి ప్రస్తావన తీసుకురాడు ఏడుతాడు ఏడామంటే ఒకేటి ఏడ్చేస్తాడు ఇక్కడ సరే ఇప్పుడు చెప్తారు చూడండి ఒకసారి వచ్చింది సాక్షిలోనే అనుకున్న ఉదాహరణకి సీపీఎస్ రద్దు చేస్తా అన్న వ్యక్తి ఎవరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో నేను సిపిఎస్ రద్దు చేస్తానన్నా వార రోజుల్లో అన్నాడు అన్నడా లేదా అధికారంలోకి వచ్చినా మూడున్నరేళ్ళకు నాలుగేళ్లకు సిపిఎస్ మేము వేళలేమో మా వల్ల అవ్వదు జీపీఎస్ మాత్రం అమల్లోకి తీసుకొస్తామని జివో రిలీజ్ చేసింది ఎవరు గిజిట్ ఇచ్చింది ఎవరు జగన్మోహన్ రెడ్డి కదా నువ్వు అడగాల్సింది ఎవరిని జగన్మోహన్ రెడ్డిని కదా చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల్లో ఎన్నికల ప్రచారంలో కానీ మేనిఫెస్టోలో కానీ ఎక్కడైనా సిపిఎస్ రద్దు అనే మాట ఆయన నూట వచ్చిందా ప్రస్తావించారా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా మాట్లాడారా పోనీ జనసేన పార్టీ నాయకులు ఎవరైనా మాట్లాడారా పవన్ కళ్యాణ్ గారు కానీ లేదంటే నాయకులు కానీ మాట్లాడలేదు కదా సిపిఎస్ పైన ఎలాంటి హామీలు ఇవ్వలేదు కదా సిపిఎస్ మీద హామీ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి సిపిఎస్ నేను వెళ్ళలేను జీపీఎస్ ఇస్తానని చెప్పేసింది జగన్మోహన్ రెడ్డి జీవో తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి మరి ఎవరికి పాఠాలు చెప్తున్నావు నువ్వు నీకు నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు మీరు పడిపోయినా సరే ఇంకా మేము బుద్ధి బుద్ధి మారకపోతే ఎలాగా నువ్వు జర్నలిస్టువే కదా వారంభొగ్గుడి అయితే కాదు కదా నీకు ఆ మాత్రం మినిమం సబ్జెక్ట్ ఉంటుంది కదా మినిమం నాలెడ్జ్ ఉండదా సీపీఎస్ సిపిఎస్ మీద హామీ ఇచ్చింది ఎవరు జీపీఎస్ అని చెప్పింది ఎవరు సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పాడు జీపీఎస్ విధానాన్ని గురించి సిపిఎస్ అయితే బడ్జెట్ ఎక్కువైపోతుంది సేమ్ నియమాలు మేము జీపీఎస్ని తీసుకోతామని చెప్పాడు కదా గత ప్రభుత్వంలో ఆ జీపీఎస్ అమల్లోకి తీసుకొచ్చే ప్రభుత్వ ఉద్యోగుల చేత పాలాభిషేకం చేయించుకున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి అవునా ఎక్కడికెక్కడ జగన్మోహన్ రెడ్డి ఫోటోలు పెట్టేలా బిందు బిందు పాలు ఇప్పించేసుకోవాలి నిత్తి మీద ఇదే కార్యక్రమం చేశాడు కదా మరి వాళ్ళు నువ్వు ఎవరికి పాఠాలు చెప్తున్నావు ఎవడికి చేస్తున్నావు నువ్వు మరి నేను జర్నలిస్ట్ అనాలా పోరమో కానాలి చెప్పు ఉన్న వాస్తవాలు చెప్పకుండా వార్తను వక్రీకరించి జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులను కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో జరిగిందని నువ్వు చెప్తున్నావు కదా మరి నేను నే కొట్టాలి నువ్వు జర్నలిస్ట్గా దూలకేసుకుని ఊడివారు అంటే ఎంతసేపు ఆ కోటోటే వేసుకుని అలా తెలుపు ఏదైతే చదువుకుంటూ వెళ్ళిపోవడమేనా నీకంటే మినిమం నాలెడ్జ్ ఉండదా తెలుసుకోవా అంటే తెలిసినా సరే మనం ఎన్ని చెప్పినా కానీ మనకంటూ కొంత గొర్రెలు ఉన్నారో ఆ గొర్రె బ్యాచ్ మన మాటలు వింటారనే ఆలోచన విధానం అనేది సిగ్గు అనిపించట్లేదు చెప్పుకోవడానికైనా సిగ్గు అనిపించాలి సరే విజయసాయిరెడ్డి విషయాన్ని మీడియా మొత్తం కూడే పోతుందని చెప్పి అని అనుకుందాం ఉదాహరణకి మరి సాక్షి ఎందుకు అయ్యేలా వార్తను వార్తగా చూపించాల్సిన బాధ్యత నీ పైన ఉంది కదా ఒక పక్కా నాకు అన్యాయం జరిగిందని చెప్పేసి అని సాక్షాత్తు ఆయన భర్త ప్రెస్ మీట్ పెట్టి గగ్గోలు పెడతా ఉంటే ఆయన భర్త ఆమె భర్త కదా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేది ఆయన ఏం చెప్తున్నాడు మాట్లాడుతూ నాకు ఈ విషయాలన్నీ చెప్పింది ఎవరో స్వయంగా శాంతి గారే చెప్పారు అంటే ఆయన భార్య ఆయనకు చెప్పింది ఆయన భార్య ఆయనకు చెప్పిన విషయాలనే మీడియా ముందు ఉంచుతున్నాడు ఆయన విజయసాగర్ రెడ్డి గారితో నాకు అక్రమ సంబంధం ఉందని చెప్పేసి అని ఆవిడే చెప్పింది సో ఒక బిడ్డను కనాలనుకున్నాడు ఆయనకు కూతురులే తప్ప కొడుకులు కొడుకులు లేరు ఆ కూతురు కూడా అడాప్టెడ్ కూతురు అని చెప్పేసి ఆయనతో చెప్పిందని ఆయనే మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతుంటే మీరు మళ్ళీ మీడియాపై నేడుతారు ఎందుకు దానికి తెలుగుదేశం పార్టీకి ఏంటి సంబంధం దానికి ప్రభుత్వానికి ఏంటి సంబంధం అవును కాంట్రవర్సీ ఇష్యూ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీడియా హైలైట్ చేస్తుంది గతంలో మీరు కూడా చేశారు అలాంటి వార్తలు మీరు ఎన్నో ప్రచారం చేశారు ఎన్నో ప్రచురించారు మీరు ఒకటి రెండు కాదు చాలా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి తీసుకొచ్చి హీనంగా నాగార్జునమ్మ యాదవ్ గారి గురించి పెళ్ళిళ్ళు కడుపులు అని చెప్పేసి వార్తలు రాయించి వాడి చేత మాట్లాడించిన వ్యక్తులు మీరు ఐదేళ్ల కాలం పాటు మనం చేసిన అదే అవునా కదా ఒకసారి సాక్షులు చూడు కాలితే ఎవడ మాట్లాడినా పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితాల గురించే మాట్లాడారు ఐదేళ్ళు మీరు చేసిన దాని గురించి ఏ రోజు చెప్పుకోవాలా మరి అప్పుడు లేని బుద్ధి ఇప్పుడు ఎందుకు వస్తుంది సడన్గా అంటే ఇలా సుద్దపోసాల మాట్లాడుతూ ఉంటే ఒక మాకు ఒక ఎంతగా ఆశ్చర్యం కలుగుతుంది అనమాట వచ్చారు రాయల్లో వాళ్ళ పాఠాలు చెప్పడానికి వచ్చారు ఇక్కడ నువ్వు ఏమన్నా ఉండ మాట్లాడాలనుకో వైసీపీ కనుభా మెల్ల వేసుకొని మాట్లాడితే బ్రహ్మాండం ఉంటుంది మీకు నీ పైన ఇంకా కొద్ది గౌరవం ఎందుకు తెలుసా సరే సీనియర్ జర్నలిస్ట్వి అవునన్నా కాదన్నా సీనియర్ జర్నలిస్ట్వి వార్తను వార్తలా చదవడం నేర్చుకోముందు తప్పుడు ప్రచారాలు మాక ఈ విష ప్రచారాలు చేస్తే ఇప్పుడు వచ్చిన పదకొండు కూడా మిగలవు ఇంకా పడిపోతారు ఐదుకో నాలుగో మూడుకో వస్తారు అప్పుడు కూడా మీకు బుద్ధి రాకపోతే ఇంక ఉపయోగం లేదు ఆల్రెడీ నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు ఆ ఆవిష ప్రచారాలు చేసే ప్రజలు మీ మాటలు నమ్మలేదు ఇప్పుడైనా సరే ఉన్నది ఉన్నట్టు చెప్పండి బ్రహ్మాండం ఉంటుంది లేదంటే కనుక తుప్పలో పోత పార్టీ పుత్తిపెట్టికి బాగా